Ongole పట్టణంలోని భాగ్యనగర్ 4వ లైన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన BUTTERFLY బ్యూటీ పార్లర్ను Ongole నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మేయర్కు నిర్వాహకులు పుష్పగుచ్చాలతో సాదర స్వాగతం పలికారు. అనంతరం బ్యూటీ పార్లర్ను ప్రారంభించిన ఆమె పార్లర్ నందు అందిస్తున్న బ్యూటీషియన్ వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అత్యధిక హంగులతో ఇవాళ పట్టణంలో ఎన్నడూ లేని విధంగా BUTTERFLY బ్యూటీ పార్లర్ను ప్రారంభించడం జరిగింది అని తెలిపారు. మహానగరాల్లో ఉండే హైడ్రా విధానాన్ని Ongole పట్టణంలో అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని ఆమె తెలిపారు. హైడ్రా విధానం ద్వారా మనిషికి అవసరమైన బ్యూటీషియన్ హంగులను పొందవచ్చునని పేర్కొన్నారు. హైదరాబాద్లో బ్యూటీషియన్ రంగంలో అనుభవం పొందిన శ్రీరామ్ శిరీష ఏర్పాటు చేసిన BUTTERFLY బ్యూటీ పార్లర్ను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. నిర్వాహకురాలు శిరీష మాట్లాడుతూ తమ పార్లర్ నందు అతి తక్కువ ధరలకే బ్రాండెడ్ ఐటమ్స్తో బ్యూటీషియన్ అందించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి శ్రీనివాసరావు, బండారు సుబ్బు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ చేసి
కీర్తి ప్రజానుభో భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పురుద్ధరేతో బ్రాహ్మణ వైసరవాలి బ్రాహ్మణ. మేడం కుడి కాలు ఏ పని కడితే ఏ పని కడగండి. నమో నమః. ఓం బుద్ధిప్యస్వజాత వేదభగ్న్యత్రోమ పశోగస్య మఖ్యమావహ జీవనం చ దిశో దిశః. ఓం బుద్ధిప్యస్వజాత వేదభగ్న్యత్రోమ పశోగస్య మఖ్య మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మేడం ఒకసారి నుంచోరు.
శ్రీయకాంతాయ. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తి ప్రజాంతతో. ఓం శ్రీమద్రాజాదిరాజ పరమేశ్వర చూడమాని పంచరాజ బహురాజ పరపరాజ రాజోత్తరజరాజ సంకల్ప నిర్విఘ్న బసగుణ భోకుల ప్రకల్పిత పరకరో దీపారాధన దేవతాభ్యో నమో నమః. మన్యమహం నమామి.
మహేష్ ముందుకు రా.
ఓం బుద్ధి విశ్వజాత వేదో మధ్యం పితృమమా పశో హిరణ్యపాత్రం మదోహ వృందాధిపదం యోసానీతి ఏకదా బ్రాహ్మణోప సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యమయో.
మహేష్ ముందుకు రా.
శ్రీ మహా శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామిని నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాపయామి. శ్రీమద్ రమారమణ గోవిందోహ. మహేష్.
ఈరోజు అబ్బా దీని ప్లేస్ ఏ
అటేమన్నా షట్టర్స్ ఇటు షట్టర్స్ ఉన్నాయి లోపల.
నీలాడ్స్ పెట్టారు.
ఇప్పుడు మనం ఏదో ఒకటి ఓపెన్ చేయాలి.
ఫిష్ ఉన్నాయా?
చేస్తున్నారు కదా.
చేయించుకుందామని అనుకునే లోపు
ఉందమ్మా.
నేనే చేసుకున్నాను. నా దగ్గర
మహేష్ మహేష్ గురుగారు
మీరు కూడా ఉండండి. మా కార్పొరేటర్ అంటారు, మళ్ళీ తప్పించుకు వెళ్ళిపోతారు.
చూడండి ఒకసారి, ఇటు చూడండి కెమెరా. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలులో భాగ్యనగర్ 4వ లైను ఆర్చ్ ప్రక్కనే ఉన్నటువంటి ప్లేస్లో మరి మంచి బ్యూటీ పార్లర్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి శ్రీరామ్ శిరీష వీళ్ళు అత్యధిక హంగులతో ఒంగోలులో ఎక్కడ లేనటువంటి హంగులతో ఇక్కడ ఏర్పాటు చేయడం. దీంట్లో ముఖ్యంగా మనం చూసేది ఏమిటంటే ఫేషియల్, అంతేకాకుండా ఆ హెయిర్ సంబంధించి కానీ, అలాగే బాడీ స్పా కానివ్వండి, అలాగనే పెడిక్యూర్, మ్యానిక్యూరు. దీంతో పాటు మెయిన్గా ఇవన్నీ అన్ని చోట్ల ఉండేవే. కానీ మెయిన్ విషయం ఏంటంటే హైడ్రా అనేదాన్ని ఒక కొత్త మిషన్ని, అది మామూలుగా పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే ఉండేది. అలాంటి పెద్ద హైడ్రా అనేది ఇక్కడికి రావడం జరిగిందండి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము అక్కడికి వెళ్ళి నిలబడగానే మన ఫేస్ని మనం ఒకసారి చూపిస్తే చాలండి, మన స్కిన్కి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అవసరం అవుతుంది ఏమిటి అనేది అదే చెప్పడం జరుగుతుంది. అంటే ఏజ్ని బట్టి, అలాగే కళను బట్టి, ఖచ్చితంగా మన స్కిన్ యొక్క టైప్ని బట్టి ఒక ట్రీట్మెంట్ని కూడా అదే సజెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మంచి హెయిర్ స్టైల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. మంచి మంచి హెయిర్ స్టైల్స్.
HD makeup. తను ముఖ్యంగా తను శిరీష శ్రద్ధాదాస్, సినీ నటి శ్రద్ధాదాస్ దగ్గర మేకప్ ఉమెన్గా పనిచేశారు. కాబట్టి తనకు చాలా అనుభవం కూడా ఉంది. దాదాపు 12 సంవత్సరాల అనుభవంతో ఉన్నటువంటి శిరీష ఈరోజు మరి ongole నగరంలో ఇంత మంచి పార్లర్ని ఏర్పాటు చేయడము, అందులో చాలా అంటే ఒక బ్యూటీ పార్లర్ ఒకటే కాదండి, బొటిక్ కూడా ఉంది. అలాగనే మగ్గం వర్క్ కానివ్వండి, స్టిచ్చింగు అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి నగరంలో ఉన్నటువంటి ముఖ్యంగా యూత్ దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగనే పెళ్ళిళ్ళకి కూడా మేకప్ అనేది కూడా వాళ్ళు స్పెషల్ హెచ్డి మేకప్ కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని రకాలుగా మనము ఉపయోగించుకోవడానికి అన్ని రకాల ట్రీట్మెంట్ కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వచ్చి దీన్ని ఒకసారి సందర్శించి ఆ యొక్క ట్రీట్మెంట్ మీకు ఏదైతే కావాలో, కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఈ రోజుల్లో అందరూ కూడా కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం రకరకాల ట్రీట్మెంట్లు వాడుతూ మరి స్కిన్ పాడు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈ హైడ్రా వలన మనకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అందరూ వచ్చి దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
నేను హైదరాబాద్లో శ్రద్ధాదాస్ దగ్గర ఆర్టిస్ట్గా చేశాను. సో మన దగ్గర all in one skin types కానీ, హైడ్రా కానీ, హెచ్డి మేకప్ కానీ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. హోమ్ సర్వీస్ కానీ, ఫుల్ బ్రైడల్ మేకప్స్ కానీ అన్నీ బాగున్నాయి. సో అందరూ మన విజిట్కి అందరూ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన దగ్గర ఆల్ ట్రీట్మెంట్స్ కరెక్ట్గా జరుగుతాయి. సో స్కిన్కి కూడా ఏ ప్రాబ్లం ఉండదు. సో మన దగ్గర ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ అనేది చాలా బ్రాండెడ్గా ఉంటుంది. ఆల్ స్కిన్ టైప్స్ బ్రాండెడ్స్ ఉన్నాయి. సో అందరు అవైలబుల్, అన్నీ రీజనబుల్గా ఉంటాయి. మన దగ్గర రేట్లు కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు అందరు రావాలని, మా ట్రీట్మెంట్ ఒకసారి చూడాలని నేను కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు అందరూ చూసి అందరూ ఆనందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రజలకి మన ట్రంక్ రోడ్లో, మెయిన్ రోడ్లో ఈరోజు Sirisha
Sriram.
Butterfly beauty parlour opening చేయడం గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ongole పట్టణంలో హైదరాబాద్లో ఎలాంటి సౌకర్యాలతో బ్యూటీ పార్లర్ నడుపుతారో మనకు ongole కి అతి ఎక్విప్మెంట్స్ తోటి ఈరోజు అధునాతనమైన ఎక్విప్మెంట్స్ తోటి ఎంతో ఎక్కువ మోడర్న్గా చేయటువంటి టెక్నీషియన్లతోటి కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంది. చాలా సంతోషం. తక్కువ ధర ఫీజులతోటి మంచి మోడర్న్గా మన ongole పట్టణానికి ఈ బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేసిన శిరీష గారికి అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇది ప్రజలందరూ కూడా ఈ బ్యూటీ పార్లర్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ వాళ్ళ కంగ్రాచులేషన్ తెలియజేస్తాను.